అడిగాను.
మీ పేరేంటి? మీది ఏ ఊరు?
శివమ్మ, గుండెమేడ.
ఈరోజు లోకేష్ గారిని దేనికోసం వచ్చారు కలవడానికి?
పెన్షన్ కోసం.
ఏమన్నారమ్మా?
ముందు ఆయన తీసుకున్నాడు. మళ్ళీ తర్వాత వచ్చి సదరం సర్టిఫికేట్ తేమని చెప్పారు. అప్పుడు దాకా పెన్షన్ రాదు అంటున్నారు.
మాట్లాడారు మీతో లోకేష్ గారు?
వచ్చిద్ది అంటే రెండు నెలల తర్వాత వచ్చిద్ది అన్నాడు. మళ్ళీ తర్వాత సదరం సర్టిఫికేట్ కావాలని వెనక వచ్చారు.
సర్టిఫికేట్ లేదమ్మా మీకు?
లేదు సార్,
మరి సర్టిఫికేట్ పెట్టుకోవాలిగా.
అసలు నడవలేకపోతున్నాను సార్.
మీది ఏ ఊరు, పేరేంటి?
నా చోడవరం మండలం, అనకాపల్లి జిల్లా, జన్నవరం గ్రామం, విలేజ్.
ఈరోజు లోకేష్ గారిని కలవడానికి దేనికి వచ్చారు ఇక్కడికి?
అంటే ప్రభుత్వ సలహాదారుగా నామినేటెడ్ పోస్ట్ ఇవ్వమని. ఎందుకంటే గతంలో అనేకమైన ఇబ్బందులు పడ్డారు వైఎస్ఆర్ నుంచి కానీ, అపోజిషన్లో ఉన్నప్పుడు కానీ కార్యకర్తలకి మనోభీష్టాలు దెబ్బతిని నానా బాధలు పడి వాళ్ళ అభిప్రాయాలు నేరుగా వచ్చి తెలుసుకొని వాళ్ళ అభ్యుదయకి పాటుపడాలనే ఉద్దేశంతో నేను అడగనందుకు నేను అయ్యా, నేను ఒక గ్రామానికి సర్పంచ్నే కాదు, జనరల్ సర్పంచ్ని, ఎస్సీ. ఆ గ్రామాన్ని ఎన్టీ రామారావు ఉన్న కాడి నుంచి నేటి వరకు గ్రామ కమిటీ ప్రెసిడెంట్ అనేక పదవులు చేసి, ఎస్సీ సెల్ ప్రెసిడెంటు, విశాఖ జిల్లా రూరల్ ప్రెసిడెంటు, చాలా చాలా పదవులు చేసి ఆ గ్రామంలోని పార్టీని బలోపేతం చేసినాను. ఓటేయనిచ్చేవారు కాదు, తెలుగుదేశానికి ఓటేస్తే చాలా ఇబ్బందులు పెట్టేవారు. కానీ వైఎస్ఆర్ నుంచి, అంతకుముందేమో కాంగ్రెస్ నుంచి నానా బాధలు పడి ఒక పల్లెటూరు 1300 ఓట్ల ఊరిలో నుంచి నేను ఒక్కరిని పార్టీ చంద్రబాబు ఆశయాల్ని, ఇప్పుడు బాబు గారి ఆశయాలు తీసుకెళ్ళి మంచి బలోపేతం చేసినాను. అయినా పార్టీ రూలింగ్లో ఉన్నప్పుడు అనేక మంది వస్తారు, నేను కార్యకర్తని, నేను కార్యకర్తని. ఇప్పుడు రావడం ఇదే ఫస్ట్ టైం నేను. కానీ అపోజిషన్లో ఉన్నప్పుడు ఎన్ని బాధలు పడుతున్నారు, కార్యకర్తలకు ఏం జరుగుతుందని లేదు. నేను గ్రామాన్నే తీర్చిదిద్దినాను. రాష్ట్రం మొత్తం మీద తెలుగుదేశం కార్యకర్తలు లో నేను ప్రథముడిని భావిస్తున్నాను. ఎంక్వైరీ చేసి నాకు పదవి ఇవ్వండి, సిఫార్సులకి మాత్రం తమరు దయచేసి అవకాశం ఇవ్వద్దని కోరి ప్రార్థిస్తూ, అవసరమైతే ఇవాళ తమను కలుస్తాను, లేదా మరొక రోజున వస్తాను. పెరాలసిస్ స్ట్రోక్తో బాధపడుతున్నాను నేను వచ్చాను సార్.
సరే బాబు.
నమస్తే సార్.
మీరు పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారో, అసలు ఎంతమంది వచ్చారు?
మధ్యలోకి.
నా పేరు కె గురువులండి, రాష్ట్ర సిఆర్పి ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి. మేము రాష్ట్రంలో 26 జిల్లాల నుంచి మా తాలూకా యూనియన్ జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం రావడం జరిగింది. 26 జిల్లాల నుంచి దాదాపు ఒక 60 మంది ఈరోజు లోకేష్ బాబు గారిని మా సమస్య మీద కలవడానికనేసి రావడం జరిగింది. అయితే మా సమస్య ఏంటంటే, మేము 2011 నుంచి గత 13 సంవత్సరాలుగా సమగ్ర శిక్షలో పనిచేయుచున్నాము. మా శాలరీ 23,500 రూపాయలు మాత్రమే. అయితే మేము పీజీ, బీఈడి, టెట్ ఈ క్వాలిఫికేషన్తో ఒక స్కూల్ అసిస్టెంట్ టీచర్కు ఉండేటువంటి క్వాలిఫికేషన్తో మేము ఉండి సమగ్ర శిక్షలో మరి మండల విద్యా వనరుల కేంద్రం నుండి పాఠశాల సముదాయానికి సమన్వయకర్తగా మేము వ్యవహరిస్తున్నాం. మా పరిధిలో ఒక్కొక్క సిఆర్పి పరిధిలో 15 పాఠశాలలు ఉంటాయి. ఈ 15 పాఠశాలకు కావలసినటువంటి మరి స్టూడెంట్స్ కిట్స్ అయితేనేమి, మరి పాఠశాల సముదాయ నిర్వహణ అయితేనేమి, అలాగే సింగిల్ స్కూల్ టీచరు సెలవు పెట్టిన సమయంలో మమ్మల్ని డిప్యుటేషన్ మీద అక్కడ విధులు నిర్వహించడానికి పంపించడం జరుగుతుంది. అయితే మేము ఇంత మరి పనిచేసినా సరే మాకు ఎటువంటి ఉద్యోగ భద్రత కల్పించలేదు ప్రభుత్వం. గత ప్రభుత్వం 5 సంవత్సరాలు వినతి పత్రాలు ఇస్తూనే ఉన్నాం, అలాగే తీసుకునే ఉన్నారు. కానీ మాకు ఏ సమస్యకు కూడా పరిష్కారం ఇవ్వలేదు. 22 రోజులు స్ట్రైక్ చేశాము గత ప్రభుత్వంలో. ఆ 22 రోజుల తాలూకా స్ట్రైక్ పీరియడ్ తాలూకా శాలరీ కూడా ఇవ్వలేదు. అలాగే మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని గత స్ట్రైక్లో మరి లోకేష్ బాబు గారు మాకు మా టెంట్ల వద్దకు వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. అదే సమస్యని ఈరోజు లోకేష్ బాబు గారిని కలవడానికని మేము 26 జిల్లాల నుంచి రావడం జరిగింది. ఆ వినతిపత్రం ద్వారా మరి సార్కి మా సమస్యల్ని విన్నవించుకోవడానికి మరి ఈరోజు ఈ ప్రజా దర్బార్కి రావడం జరిగింది.